అందరికీ నమస్కారం. మీనరాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీనరాశివారికి వృషభరాశిలో బృహస్పతి సంచారం వారి మూడవ ఇంట్లో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారము మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుంది. ఇది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్రరాశి నుండి తొమ్మిదవ ఇల్లు, ఏడవ ఇల్లు, పదకొండవ ఇంటిపై దృష్టి ఉంటుంది. మీనరాశివారికి ఈ సమయంలో మీరు ప్రత్యేకించి ఆన్లైన్ వ్యాపారం, సోషల్ మీడియా లేదా ఆన్లైన్ పనికి సంబంధించిన రంగాలలో గుర్తింపు సాధించడానికి అదనపు ప్రయత్నం చేయాల్సి రావచ్చు. అయితే మీ కృషి చివరికి ఫలించగలదు. మీరు ఈ రంగాలలో సానుకూల ఫలితాలను చూడవచ్చు. అంతేకాకుండా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు యొక్క ఈ కాలం మీ తోబుట్టువులతో మీ సంబంధాలకు సానుకూలతను తీసుకురాగలదు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో మెరుగుదలను మీరు చూడవచ్చు. మీరు వాటి నుండి కొన్ని ప్రయోజనాలను కూడా పొందవచ్చు. మీ వ్యాపారం, పరిశోధన, విశ్లేషణలను విస్తరించడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీరు యోగా మరియు ధ్యానం వంటి ఆధ్యాత్మిక సాధనలకు ఆకర్షితులవుతారు. వాటి నుండి ఎంతో ప్రయోజనం పొందవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాలంలో మీరు కుటుంబం, స్నేహితుల నుండి కూడా మద్దతు పొందవచ్చు. వీసా సమస్యలు లేదా ఆర్థిక అడ్డంకులు వంటి ఏవైనా దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించబడవచ్చు. అయితే మీరు పనులు వాయిదా వేయడం గురించి జాగ్రత్తగా ఉండాలి. సోమరితనం వదిలేసి మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టాలి. మొత్తం మీద ఇది మీ కుటుంబంతో బంధం, అవకాశాలు, సహోద్యోగుల నుండి పూర్తి మద్దతుతో స్నేహపూర్వక సమయంగా కనిపిస్తోంది. కుటుంబం మీనరాశివారికి ఈ సంచార సమయంలో మీరు మీ మూడవ ఇంట్లో బృహస్పతి సంచారం మీ వైవాహిక జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అయితే మీ పన్నెండవ ఇంట్లో శని సంచారం మీకు మీ భాగస్వామికి మధ్య ఉన్న అపార్థాల కారణంగా విడిపోయే అవకాశం ఉందని సూచిస్తుంది. వాదనలను నివారించడానికి, అవాంఛిత చర్చల్లో పాల్గొనకుండా పరిస్థితిని అధిగమించడానికి మీ ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం కొరకు సాధన చేయడం చాలా అవసరం. మిమ్మల్ని మీరు వేరు చేసుకోవద్దు. సానుకూలంగా ఉండండి. సమస్యలను తగ్గించడంపై దృష్టి పెట్టండి. మీరు పిల్లల కోసం ఎదురుచూస్తున్న వివాహిత జంట అయితే ఈ సమయం మంచి సమయం అని చెప్పవచ్చు. అపార్థాలను నివారించడానికి మీ భాగస్వామితో స్పష్టముగా మాట్లాడటం మంచిది. సంకోచం లేకుండా మీ భావాలను మీ భాగస్వామికి తెలియజేయండి. ఆరోగ్యం మీనరాశివారికి ఈ సంచార సమయంలో అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్ల ఇది జీర్ణక్రియ, బరువు పెరగడం, రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. చిన్న ప్రయాణాలు కూడా ఒత్తిడిని, అలసటను కలిగిస్తాయి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం.
మీకు పెద్ద ఆరోగ్య సమస్యలు ఉంటే కోలుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ చివరికి మీరు మంచి అనుభూతి చెందుతారు. ఎక్కువ కూరగాయలు, ఆరోగ్యకరమైన ఆహారాలు తినడం మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో, దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఫిట్నెస్ కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని సాధారణ జాగ్రత్తలను అనుసరించండి. మీ జీవితాన్ని సమతుల్యం చేసుకోండి. ప్రేమ మరియు వివాహం. మీనరాశివారికి ఈ సంచార సమయంలో మే నుండి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు ఆశాజనకంగా కనిపిస్తుంది. వివాహ విషయాలలో తల్లిదండ్రులు సహకరిస్తారు. కానీ ఆలస్యం జరగవచ్చు. మీ ఆలోచనలను మీ కుటుంబ సభ్యులు, అత్తమామలు లేదా బంధువులపై బలవంతం చేయకుండా ఉండటం చాలా అవసరం. పెద్ద తోబుట్టువులు మీకు ఆర్థికంగా సహాయం చేస్తే, చిన్నవారు మీకు మానసికంగా సహాయం చేస్తారు. మీ ప్రేమ భాగస్వామితో శాంతి, మెరుగైన సంబంధాలను కొనసాగించడానికి అహంభావ ప్రవర్తనను నివారించడం చాలా ముఖ్యం. మీరు ప్రేమలో ఉన్నట్లయితే గాసిప్లను నివారించడం, పరస్పర చర్యల సమయంలో మీ మాటలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. మొత్తం మీద మీ ప్రియమైన వారి నుండి శ్రద్ధను ఆశించండి. ఇది భావోద్వేగ స్థాయికి దారితీస్తుంది. ఆర్థిక స్థితి. మీనరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల వ్యాపార యజమానిగా మీరు కొత్త ఆలోచనలు, ముఖ్యమైన వ్యక్తుల సహాయంతో మీ వ్యాపారాన్ని వృద్ధి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండవచ్చు. మీరు మీ కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. మీరు కష్టపడి పనిచేస్తే, చురుకుగా ఉంటే మీరు ఆర్థిక ప్రతిఫలాన్ని చూడవచ్చు. పనిలో ఉన్న మీ సహోద్యోగులు మీకు మద్దతు ఇవ్వగలరు. మొదట్లో కొంత ఆలస్యం లేదా తక్కువ లాభాలు ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీరు ఆర్థిక స్థిరత్వాన్ని పొందవచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడం గురించి నిర్ణయాలు తీసుకునే ముందు మీ సమయాన్ని వెచ్చించడం, వ్యాపార భాగస్వాములతో పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. మౌఖికంగా దేనికి అంగీకరించవద్దు. మీరు పెద్ద ఆర్థిక నష్టాలను అనుభవించకుండా చూసుకోవడానికి షార్ట్కట్లను నివారించండి. వృత్తి. మీనరాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం మే ఒకటి నుండి వృషభరాశిలోకి గురువు యొక్క సంచారం వల్ల రాబోయే కాలంలో మీరు మీ వృత్తి జీవితంలో కొంత నెమ్మదిగా వృద్ధి చెందవచ్చు. మీరు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ కూడా ఆలస్యం కావచ్చు. మీ ఎదుగుదలలో కొంత జాప్యం కలిగించే మూడవ ఇంటి ప్రభావం మరియు బృహస్పతి ఉనికి కారణంగా కొన్ని సవాళ్లు ఉండవచ్చు. మీ అంచనాలను అదుపులో ఉంచుకోవడం మంచిది. అననుకూల ఫలితాలకు దారితీసే భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. అయితే మీ సృజనాత్మక ఆలోచనలు, వినూత్న ఆలోచనలు మీ కస్టమర్ల దృష్టిని ఆకర్షించగలవు. మీ ఉత్పాదకతను పెంచడానికి, విజయాన్ని సాధించడానికి మీకు తగినంత వనరులు కూడా ఉండవచ్చు. మీ సబార్డినేట్ల పనిని గుర్తించడం, వారి సేవలకు కృతజ్ఞతతో ఉండటం ముఖ్యం.
ఈ కాలం అనేక వ్యాపార అవకాశాలను తీసుకురాగలదు. కృషి, సంకల్పం ద్వారా విజయానికి మార్గం సుగమం చేస్తుంది. సరైన ఎంపికలు చేయడానికి ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం, తదనుగుణంగా వ్యవహరించడం చాలా అవసరం. మీరు ఉద్యోగ మార్పు కోసం చూస్తున్నట్లయితే బృహస్పతి వృషభరాశికి సంచార సమయంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాలంలో మీ కోరిక నెరవేరవచ్చు. ఈ సంవత్సరం మీ ప్రస్తుత కార్యాలయంలో ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. అయితే బృహస్పతి పనికి సంబంధించిన సుదీర్ఘ ప్రయాణం మీ కార్యాలయంలో మార్పుల రూపంలో కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. మరోవైపు మీరు మీ వృత్తి జీవితంలో మార్పు కోసం చూస్తున్నట్లయితే ఈ మార్పులు వాస్తవానికి ప్రయోజనకరంగా ఉంటాయి. విద్య. మీనరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీకు తెలివి పొందడంలో సహాయపడవచ్చు. కొత్త విషయాలు, కొత్త నైపుణ్యాలు, కొత్త ఆవిష్కరణలు, కొత్త ఆధునిక సాంకేతికతలను నేర్చుకోవడం, మీ జ్ఞానాన్ని విస్తరించడంపై దృష్టి పెట్టడానికి ఇది మంచి సమయం. మీరు ఉన్నత విద్యను అభ్యసించడం లేదా దాని కోసం రుణం తీసుకోవడం గురించి ఆలోచిస్తున్నట్లయితే ఇప్పుడు అలా చేయడానికి మంచి సమయం కావచ్చు. కొంతమంది వ్యక్తులు విదేశాలలో చదువుకోవాలని కూడా నిర్ణయించుకోవచ్చు. అనుకూలమైన బృహస్పతి ఫలితంగా వారు అక్కడ పెద్ద విజయాన్ని సాధించవచ్చు. మీరు నీట్ లేదా ఇతర పోటీ పరీక్షల వంటి పరీక్షలకు హాజరు కావాలనుకుంటే కష్టపడి పనిచేయడం మరియు దృష్టి కేంద్రీకరించడం చాలా అవసరం. ఇప్పుడు మీ విద్య వృత్తి విషయానికి వస్తే మీరు చేసే ఎంపికలపై మీ భవిష్యత్తు విజయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆశాజనకమైన భవిష్యత్తు కోసం సిద్ధం కావడానికి కృషి చేయండి. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్వెజ్ ఫుడ్ మానేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.